నిధి నిధి ఐఎమ్ గ్రేట్ఫుల్ టు యూ పాప చాలా తప్పని పడివంటారు ఈరోజు ఎలా ఉంది అంటే నాకు ఎలా అనిపించింది అండి ఇందాక నేను వస్తున్నప్పుడు ఎవరు లేరు వీళ్ళు కూడా ఎవరు లేరు నేను వచ్చి చాలాసేపు కార్లో కూర్చున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు తిట్టకూడదు లేట్ వచ్చాడు నేను డిప్యూటీ సీఎం అయితే పొగలు వచ్చేస్తాను మీరు అనుకో అంటారని నాకు నాకు అట్లా అనిపిస్తుంది నాకు ఫస్ట్ టైం ఎందుకు మీడియా ఎండికి నాకు ఎందుకు అలవాటు పోయిందంటే నేను వచ్చిన కొత్తల్లో ఈ జ్యోతి చిత్ర సితార పేపర్స్ ఉన్నాయి ఎవరో ఫోటోస్ వేయమంటే దిస్ గాయ ఈజ్ నాట్ సేలబుల్ ఇంకా అవసరం లేదు అంటే నా ఫోటోలు వేసేవాళ్ళు కాదు సో నాకు నాకు ఏమనిపించిన సార్ ఇంక నేను మన ఈయనకాడికి నేను ఏమి అంటున్నాను నాకు తెలియదు అని చెప్పేసి నా మా నిర్మాతలు కూడా ఉండేవాళ్ళు కాదు సో నాకు పబ్లిసిటీ లేకుండా సినిమాలు రిలీజ్ అవ్వడం అలౌడ్ అయిపోయింది నాకు సో అదే ప్రాక్టీస్ అయిపోయింది నాకు అంతే మళ్ళీ కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడతారు మళ్ళీ అది ఇటు తిరిగి వస్తుందని చెప్పేసి మిగతా అంత నాట్ టాకెట్ మీరు సినిమా పొలిటికల్ ప్రాసెస్కి వచ్చేటప్పుడు నేను ఏదైనా మాట్లాడగలను కానీ సినిమా వచ్చేటప్పటికి చాలా చాలా ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది అంటే ఎంత కథ చెప్పాలి ఎంత కథ చెప్పకూడదు ఈ మాట అద్భుతంగా ఉందంటే ఏం అద్భుతంగా ఉందో మళ్ళీ తిడతారా తర్వాత ఇవంద ఆలోచనలతోటి స్లో డౌన్ అయిపోతాను బట్ కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ సినిమా ఐ హోప్ వచ్చిన ప్రతి ప్రేక్షకులకి ప్రతి ప్రేక్షకుడికి ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి అనుభూతిని ఇస్తాను నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా అలాంటి అనుభూతిని ఇస్తుంది మీరు థియేటర్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మటుకు వీల్ గో విత్ అ వెరీ ఒక ఎనర్జిటిక్ ఫీల్తో వెళ్తాయి అంత అంతవరకు చెప్పగలను ఎందుకంటే నేనే నమ్ముతాను సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమా ఒక స్టోరీ చెప్పినప్పుడు నా జీవితంలో ఇచ్చినపాటి ప్రభావతం చూపించాలి అలాంటి ప్రభావం అలాంటి ఎనర్జీ ఇచ్చే సినిమా ఉందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ మీ అందరికీ ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా మాట్లాడాలని ఉందా కానీ ఇంకా ఉంది కానీ సాయంత్రం ఈవినింగ్ ఈవెంట్ ఉంది కాబట్టి సో ఇంకొకమారు నేను చెప్తాను ఎందుకు ఈ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ అంటే ఐ వాంట్ టు టెల్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు ఈచ్ వన్ ఆఫ్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ థ్యాంక్ యూ ఫర్ స్టాండింగ్ బై హస్ థ్యాంక్ యూ వెరీ మచ్